గ్రహించినట్టయితే దేవుడు ఈ లోకాన్ని ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు చెప్పండి. ఏది తెలుసో అదే చెప్పండి. ఇంకా నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పాను. నిజంగా ఇప్పుడు మనం ఉన్న ఈ యొక్క సిచ్యువేషన్ ఏంటి? క్రిస్మస్ దగ్గరలో మనము ఉంటున్నాం. నిజంగా క్రిస్మస్ దగ్గరలో మనం ఉంటున్నామంటే క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును ఆరాధించుట. అయితే క్రీస్తును ఆరాధిస్తున్నాము కరెక్టే, కానీ క్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? మొదటగా క్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే పాపులను రక్షించుటకే ఆయన వచ్చాడు. అవునా కదా? పాపులను రక్షించుటకే వచ్చాడు. మనుషులముగా ఎవ్వరము కూడా నీతిమంతులం అనే వారము లేము. ఏదో మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో ఎక్కడో ఒక దగ్గర మనము పడిపోతాం. ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా పడిపోతాం. అయితే పడిపోతున్న మనము అలాగే ఈ లోకములో నశించిపోతే, ఆ పాపములో మనం బ్రతికితే, ఆ పాపంలోనే మనము ఉంటే మనకు పరలోకం అనేది లేదు. అవునా కాదా? మనకు పరలోకం అనేది లేదు. మనకు పరలోకం అనేది కావాలంటే, మనం ఆ పరలోకములో చేరాలంటే మన యొక్క పాపానికి పరిహారం అనేది కావాలి. అవునా కాదా? మన యొక్క పాపానికి పరిహారం అనేది కావాలి. నిజంగా మరి మన యొక్క పాపానికి పరిహారము కావాలంటే పాత నిబంధనల కాలములో చూసినట్టయితే అప్పుడు అక్కడున్న వారు బలులను అర్పించేవారు, బలులను అర్పించేవారు బలులను అర్పించి వారి యొక్క పాపముల నిమిత్తమై, వారి యొక్క దోషముల నిమిత్తమై వారు ఏం చేసేవారు అంటే బలులను అర్పించేవారు. కానీ మనుషులకు జ్ఞానము పెరిగే కొద్దీ, మనుషులకు తెలివి పెరిగే కొద్దీ పాపము కూడా బహు భయంకరముగా అయ్యింది. పాపము కూడా బహు భయంకరంగా అయ్యింది. నిజంగా దేవుడు ఆదాము అవ్వను సృష్టించినప్పుడు ఈ లోకములో పాపం అనేది ఎక్కడ కూడా లేదు. ఆదాము అవ్వను దేవుడు సృష్టించినప్పుడు అసలు పాపం అంటే ఏందో కూడా తెలియకుండానే వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు నిజంగానే దేవుడు వాళ్ళకు మంచి ఆహారాన్ని అక్కడ ఇచ్చాడు, మంచి వసతినిచ్చాడు. వాళ్ళు ఏమి కష్టపడకుండా, ఏమి బాధపడకుండా అక్కడ దేవుడు సిద్ధపరిచిన తోటలోనే వారిని ఉండమన్నాడు.
దేవుడు సిద్ధపరిచిన ఆ తోటలనే వాళ్ళు ఉన్నామన్నప్పుడు అవ్వ ఒంటరిగా ఉన్న సందర్భంలో సాతాను అక్కడ చోటు చేసుకుంది. అవునా కాదా? నిజంగా మనము ఒంటరిగా ఉన్న సందర్భంలో అనేక తలంపులు మనకు వస్తాయి. అవునా కాదా? అనేక కొన్ని సందర్భాలలోనేమో మంచి తలంపులు వస్తాయి, కొన్ని సందర్భాలలో చెడు తలంపులు వస్తాయి. అయితే మనం ఏం చేస్తామంటే మంచి తలంపులు కలిగి ఉంటున్నామా, చెడు తలంపులు కలిగి ఉంటున్నామా? నిజంగా అక్కడ అవ్వ విషయంలో చూసినట్టయితే సర్పము తనను మోసపుచ్చింది. ఎందుకంటే ఈ పండ్లు మీరు ఎందుకు తినరు, ఈ పండ్లు తింటే దేవదూతల వలె ఉంటారు, మీకు జ్ఞానము కలుగుతుంది అని తను చెప్పినప్పుడు మనుషులము ఏది మంచిదో అని మనకు ఒకవేళ మనసు అనిపించింది అనుకో, దాని వైపు ఖచ్చితంగా పరుగులు మనము తీస్తాం. అవునా కాదా? ఏది మనకు మంచిది అనిపిస్తుందో దాని వైపు పరుగులు తీస్తాం. అంటే ఆ మాట వినంగానే నిజంగా ఆ స్త్రీలకు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆశ అనేది మనకు ఎక్కువనే ఉంటుంది, ఆశలు తీరవు. నిజంగా ఆమె అక్కడ సాతాను చెప్పిన ఆ మాటకెంటనే లోబడి అక్కడ స్టార్ట్ అయిన పాపము ఆగిందా, కొనసాగుతుందా? ఆగిందా? ఆగిందా? ఆగలేదు. ఎందుకంటే దేవుడు ఆ విధంగా ఒక్క పొరపాటు వలన అక్కడ జ్ఞానము కలిగి వాళ్ళు మనుషుల వలన అయిన తర్వాత జ్ఞానము కలిగి నిజంగా మనుషులము ఇలాగుండాలి అలాగుండాలని దినదినము అభివృద్ధి పొంది ఈ రోజు వరకు చాలా మనము అభివృద్ధిలో ఉన్నాం. మనం ఎంత అభివృద్ధిలో ఉన్నామో అంత పాపములోనే ఉన్నాం. అవునా కాదా? మనం ఎంత అభివృద్ధిలో ఉంటున్నామో అంత పాపంలోనే మనము ఉంటున్నాం. నిజంగా అజ్ఞానముగా ఉన్నప్పుడు మనము ఏది ఎట్లా ఉండాలి ఏందనేది తెలియకుండా మనము కొంచెం భక్తిలో ఉంటాము. అజ్ఞానములో ఉన్నప్పుడు భక్తిలో ఉంటాము. జ్ఞానం పెరిగే కొద్దీ ఫ్యాషన్స్ అని మనం ఏం చేస్తామంటే ముందుకు పాపాన్ని వెతుక్కుంటూ వెళ్తాం. అవునా కాదా? ఇప్పుడు ఒక ఫ్యాషన్ మనకు కావాలంటే మనం దేన్ని వెతుకుతున్నట్టు చెప్పండి? దేన్ని వెతుకుతున్నట్టు? పాపాన్ని. అట్లా ఈ లోకములో మనము నశించిపోవచ్చున్నాము గనక నశించిపోవచ్చున్న మనకు పరలోక రాజ్యము రావాలంటే, ఆ రాజ్యానికి వెళ్ళాలంటే మన కొరకు కూడా ఒక బలి అనేది కావాలి. కానీ మనుషులు పెరిగే కొద్దీ, ఆ దినాలు మారే కొద్దీ మనుషులలో పాపము అధికమైంది గనక అప్పటిలాగా కోళ్లను మేకలను బలులను ఇస్తే మన పాపానికి అది సరిపోవట్లేదు. మన పాపానికి అది సరిపోవట్లేదు గనక దేవుడు ఏం చేస్తాడంటే తనే మానవ రూతి రూపిగా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా.
తనే మానవ రీతిగా ఈ లోకానికి వచ్చాడు. నిజంగా నశించిపోచున్న ప్రజల నిమిత్తమే దేవుడు వచ్చాడు. నశించిపోచున్న ప్రజల నిమిత్తమే వచ్చాడు. నిజమే, మన ఎవ్వరము కూడా నీతిమంతులము కాదు, వాక్యమే చెప్తుంది ఒక్కడును లేడని. నిజంగా ఏదో విధంగా మనం పాపములో నుండి వచ్చిన వారమే. ఇప్పుడు కీర్తనల్లో ఉంటాడు, నా తల్లి గర్భములో నేను ఆ పాపము చేతనే నిర్మింపబడి ఉన్నాను అంటాడు. నిజంగా ఏదో ఒక విధంగా మనము పాపము చేతనే ఉన్నవారు. మనకు ప్రాయశ్చిత్తము కావాలంటే ప్రభు యొక్క రక్తము ద్వారానే మనకు ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుంది. అందుకోసమే దేవాతి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి మానవాళిగా పంపించాడు. ఈ లోకానికి మనలాంటి మానవునిగా ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి పంపించిన తర్వాత నిజంగా ఆయన దేవుని కుమారునిగా ఈ లోకానికి ఒక మనుష్య కుమారునిగా వచ్చినప్పుడు తననేమన్నా ప్రత్యేకించి చూచారా? తననేమన్నా ప్రత్యేకించి చూసారా? నిజంగా మనుషులముగా ఈ దినం మనము ఎన్ని ఏ సమస్యలు అయితే మనము అనుభవిస్తున్నామో, ఏ నిందలు, ఏ అవమానాలు, ఏ కష్టాలు, ఏ ఇబ్బందులు, ఏ ఇరుకులైతే మనం అనుభవిస్తున్నామో తను కూడా అవన్నీ ఈ లోకంలో మనకంటే ముందే అనుభవించాడు. మనం అంటాం కొన్నిసార్లు తను దేవుడు కాబట్టి తను భరించగలడు, మనం ఎందుకు భరించగలమంటాం. తను కూడా ఈ లోకానికి ఒక మానవునిగానే వచ్చాడు, మనలాంటి మానవ స్వభావం కలిగే తను ఈ లోకానికి వచ్చాడు. కానీ తను భరించాడు, సహించాడు. మరి మనం భరిస్తున్నామా? మనం సహిస్తున్నామా? నిజంగా మన ఓపిక చేత, ఓర్పు చేత మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడే మన సహనానికి తగిన ప్రతిఫలము ఖచ్చితంగా వస్తుంది. అందుకే ఇక్కడ వాక్యము ఆ దానికంటే కింది వచనాలలో చూసినట్టయితే అక్కడ జక్కయ్య గురించి వస్తాడు యేసు ప్రభు. అక్కడ ఆ సందర్భం ఇప్పుడు మనం చదివిన వాక్య భాగం ఏంటంటే జక్కయ్య గురించి. జక్కయ్య ఎటువంటి మనుషుడు? అన్యాయస్తుడు. అన్యాయస్తుడు. నిజంగా ఆ జక్కయ్యను పిలిచినప్పుడు, జక్కయ్య నేను ఇంటికి వస్తానన్నప్పుడు అక్కడున్న వాళ్ళందరూ సరే అమ్మో యేసు ప్రభు జక్కయ్య ఇంటికి వచ్చిందని సంతోషించారా, సనుక్కున్నారా? చెప్పండి, సంతోషించారా, సనుక్కున్నారా? సనుక్కున్నారు. ఎందుకంటే ఈయన పాపుడ పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెలుచున్నాడేంది అంటే నిజంగా ఆయన పాపులను రక్షించుటకే ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధులను తీర్పు తీర్చడానికి కాదు, కానీ పాపములో మునిగిపోతున్న ఆ ప్రజలను రక్షించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆ పాపులను రక్షించుటకు ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన కూడా జక్కయ్య కూడా ఒక అన్యాయస్తుడుగా ఈ లోకములో బ్రతుకుతున్నాడు గనక తనను దర్శిస్తే ఆ ఆత్మ రక్షింపబడుతుందన్న ఉద్దేశముతోనే యేసయ్య అక్కడ జక్కయ్యను పిలిచాడు, తన ఇంటికి వెళ్ళాడు. నిజంగా ఈ దినము ఒకసారి రాత్రికాల సమయం అందు మనం అనుకుందాం, నిజంగా అనేక మార్లు ఈ వాక్యాన్ని మనం వింటాము, అనేక సార్లు మనం ఈ వాక్యాన్ని విన్నాము, వింటాము, ఇంకా వినొచ్చు కూడా, అనేక సార్లు మనం చదవచ్చు చదవచ్చు కూడా. కానీ ఈ యొక్క వాక్యాన్ని ఎన్నిసార్లు విన్నా, ఎన్ని చదువు సార్లు చదివినా నిజంగా నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకంలోనికి వచ్చాడనే మాట మనం పక్కన పెట్టి నశించిపోతున్న నా కొరకే దేవుడు వచ్చాడని మనం ఆలోచిస్తే ఎంత బాగుంటది కదా. నశించిపోతున్న నా కొరకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడన్న ఆ యొక్క ఆలోచన మనకుంటే నిజంగా మనము లోకములో పడిపోవడానికి ఇష్టపడతామా? మనము లోకాశల్లో మునిగిపోవడానికి ఇష్టపడతామా? ఎందుకంటే నా అంటే నశించిపోయిన నశించిపోతున్న వారి కోసం, ఈ లోకంలో ఉన్న వారి కోసం దేవుడు వచ్చాడు అనే ఆలోచన ఉంటే ఏమవుతుందంటే అనేకుల కొరకు వచ్చాడు, అందులో నేను ఒక్కదాన్ని అని మనం అనుకుంటాం. అవునా కాదా? లోకం మొత్తానికి వచ్చాడు, ఆ లోకంలో నేను ఒక్కదాన్ని ఒకటి అనుకుంటాం. అదే లోకాన్ని మొత్తము పక్కన పెట్టి నా కోసమే నేను నశించిపోతున్నాను, నేనే పాపములో ఉన్నాను, నేనే అన్యాయంగా బ్రతుకుతున్నాను, నేనే అక్రమంగా బ్రతుకుతున్నాను, ఇంకా నా బ్రతుకు సరి అయినది కాదు, ఇంకా నా జీవితం సరైనది కాదు. కాబట్టి ప్రభు ఈ లోకానికి కేవలం నా ఒక్కదాని కోసమే, నా పాపముల నిమిత్తమే, నా దోషముల నిమిత్తమే ఆయన ఈ లోకానికి మానవ రీతిగా వచ్చాడని మనం ఆలోచన చేస్తే నిజంగా పాపాన్ని మన దరిదాపుల్లో మనము రానివ్వం. అవునా కాదా? కొన్ని సందర్భాలలో మనకిష్టమైన వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే వారి కోసం ఎంత ప్రయాసనైనా పడతాం. అవునా కాదా? మనకిష్టమైన ఒక ఫ్రెండే కానీ, మనకిష్టమైన ఒక బంధువులే కానీ మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎంత నీరసముగా ఉన్నా, ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత జ్వరం వచ్చినా, ఎంత బాగాలేకపోయినా మనం ఏం చేస్తామంటే కష్టం అనుకోకుండా వారి కొరకు ఏ ప్రయాసపడాలి, ఏమి చేయాలి, ఏం పెట్టాలని ఖచ్చితంగా మనం ప్రయాసపడే వారిని మంచిగా ఇష్టంగా చూస్తాం. ఎంత కష్టమైనా ఇష్టంగా దాన్ని భరిస్తాం. అదే మనకి ఇష్టం లేని వారు వచ్చినప్పుడు మనకి ఎంత ఆరోగ్యం బాగుండని, మనం ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా ఏమున్నా కూడా వారి కోసం కనీసం ఆలోచన కూడా మనము రానివ్వం. అవునా కాదా? కాబట్టి ఇది ఒక ఉదాహరణ తీసుకోవాలి. మన కొరకు ఇష్టమైన మనకిష్టమైన వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ విధంగా అయితే ప్రవర్తిస్తామో, మనకి ఇష్టం లేని వారు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తిస్తామో అదే విధంగా ఇష్టమైన ఒక బెస్ట్ ఫ్రెండ్గా యేసయ్య ఈ లోకానికి నా కోసమే వచ్చాడు.
నాకు ఇష్టమైన వ్యక్తి యేసయ్య ఒక్కడే, ఆయన నా కోసం వచ్చాడని మనం ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉంటామో, నిజంగా ఎవరితో మనం ఏ సమస్యలు షేర్ చేసుకోగానే మన బెస్ట్ ఫ్రెండ్స్తో మాత్రమే మనము షేర్ చేసుకుంటాం. కాబట్టి మన బెస్ట్ ఫ్రెండ్స్తో మనము షేర్ చేసుకున్నప్పుడు అలాగే నిజ నిజంగా యేసయ్యను మన బెస్ట్ ఫ్రెండ్గా మనం ఎప్పుడైతే అంగీకరించుకుంటామో నిజంగా మనం ఆ ఆ యొక్క ఆలోచన, ఆ యొక్క తలంపు చేత మనం ఎప్పుడు ఎప్పుడైతే ఉంటామో అప్పుడే పాపానికి మనం సగానికి సగము దూరము అవుతాం. అవునా కాదా? ఎందుకంటే యేసయ్య మన బెస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు యేసయ్య యొక్క లక్షణాలు ఏవో అవే మనం అనుసరించాలనుకుంటాం. అవునా కాదా? మన బెస్ట్ ఫ్రెండ్ ఏం చేస్తే మనము అదే చేయాలనుకుంటాం. కొన్నిసార్లు తనకు మనకి ఇష్టం లేకపోయినా వారి యొక్క ఇష్టాన్ని కూడా మనము కట్టుబడతాం. అవునా కాదా? కొన్నిసార్లు మనకి ఇష్టం లేకపోయినా కానీ వారి కోసం మనం కట్టుబడతాం. అలాగా ఎప్పుడైతే యేసయ్య నా కొరకే నా ఆత్మ నశించిపోవద్దని, నా ఆత్మ నశించిపోవద్దని, నేను నరకములో పడొద్దని, నేను పాపములో మునిగిపోవద్దని, ఇదిగో యేసయ్య నా కోసమే వచ్చాడని మనం తలంచితే మాత్రము నిజంగా ఆ నశించిపోతున్న వ్యక్తి నువ్వు నేనే అనుకొని నా కోసమే వచ్చాడని మనం ఎప్పుడైతే ఆ ఆలోచన కలుగుంటామో ఖచ్చితంగా నీకు నాకు పరలోక రాజ్యం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే యేసయ్య నా కోసం వచ్చాడు కాబట్టి మనం అనుసరించి నడిచినప్పుడు ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలను మనం ఏం చేస్తాం? అనుసరించి నడుచుకుంటాం. అవునా కాదా? ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను మనము అనుసరించి నడుచుకున్నప్పుడు ఆ ఇచ్చిన ఆ వాక్యాలను బట్టి మనం అనుసరించి నడిస్తే మనలో ఏదైనా పాపం కనబడుతుందా? ఏదైనా లోపం కనబడుతుందా? చెప్పండి. లోపము కానీ పాపము కానీ వాక్యము చేతనే మనం బ్రతుకుతుంటే మనలో ఎలాంటైనా లోపము కానీ పాపం అనేది కనబడుతుందా? కనబడదు. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నశించిన దాన్ని వెతికి రక్షించుటకే మనుష్య కుమారుడు లోకములోనికి వచ్చాడని ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడిన రీతిగా నిజంగా ఈ రాత్రికాల సమయం అందు ఇంతవరకు నిజంగా నా ఒక్కదాని కోసమే వచ్చాడన్న తలంపు ఇంతవరకు మనలో కలగలేదేమో, రాలేదేమో. కానీ ఈ రాత్రికాల సమయం అందు ఒక్కసారి ఆ ప్రార్థన మనం చేద్దామా? ఒక్కసారి ఆ ప్రార్థన మనం చేస్తే నిజంగా ఆ ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా యేసయ్య నా కోసమే ఈ లోకానికి వచ్చాడని మనము ప్రార్థన చేయాలి. నిజంగా ఆయన ఈ లోకంలో ఆయన యొక్క పుట్టుక దినం మనం ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందముగా, ఎన్నో కష్టాలైనా నష్టాలైనా ఇబ్బందులైనా ఏ సమస్య లేదైనా చాలా సంతోషంగా ఘనంగా చేసుకోవడానికి మనం ఇష్టపడతాం. కాబట్టి ఆ సంతోషానికంటే ఆ ఘనమైన ఆ యొక్క కార్యము చేయుట కంటే నిజంగా యేసయ్యను మన హృదయములో అంగీకరించడము ముఖ్యం.
అవునా కాదా? నువ్వు క్రిస్మస్ పండుగ చేయకపోయినా బాధ లేదు, కానీ యేసయ్యను మన హృదయములో అంగీకరించాలి, హృదయపూర్వకంగా అంగీకరించాలి. యేసయ్యను పక్కన పెట్టి మనం ఎన్ని ఆరంభాలు చేసినా, ఎంత గొప్పగా పండుగ చేసినా అంత వ్యర్థమే. అవునా కాదా? వ్యర్థమేనా కాదా? ఒక పేషెంట్ ఉంటారు, ఆ పేషెంట్ దగ్గర పేషెంట్ ఉందని మనం కొన్ని వస్తువులు తీసుకుపోయి ఆ పేషెంట్ లేకపోతే ఆ తీసుకుపోయిన మెడిసిన్ ఎవరికి ఇస్తాం మనం? అవునా కాదా? ఒక పేషెంట్ ఉంది, ఇప్పుడు ఆ పేషెంట్కి కావాల్సిన మెడిసిన్ మనం తీసుకుపోతాం, ఆ పేషెంట్ అక్కడ లేకపోతే ఆ మెడిసిన్ అక్కడ వేస్టే కదా. అవునా కాదా? ఆ మెడిసిన్ అనేది వేస్టే. కాబట్టి యేసయ్య మన హృదయము పూర్వకంగా మనం అంగీకరించకుండా మన జీవితంలో ఎన్ని క్రిస్మస్లు చేసినా అవి వ్యర్థమే. యేసయ్యను ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఈయన నా నిస్సరక్షకుడు, ఈయనను అనుసరించి నేను నడుచుకుంటానని ఎప్పుడైతే హృదయపూర్వకంగా మనం అంగీకరిస్తామో ఆ దినమే మనకు నిజమైన క్రిస్మస్. కనుక ఈ రాత్రికాల సమయమందు దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. ఏమనంటే, నశించిపోయిన నీ కొరకు నా కొరకే దేవుడు ఈ రాత్రికాల సమయమందు మాట్లాడుచున్నాడు. నిజంగా తనను మన హృదయపూర్వకంగా అంగీకరించమని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఇంతవరకు మన జీవితంలో అనేక క్రిస్మస్లు జరుపుకున్నాము, అనేక సంవత్సరాలు తన పుట్టిన వేడుకను ఘనంగా గొప్పగా జరుపుకుంటున్నాము. కానీ నిజమైన క్రిస్మస్ మనం చేస్తున్నామా? నిజంగా క్రీస్తు మన హృదయంలో జన్మిస్తున్నాడా? ఈ లోకములో జన్మించాడని మనము ఎంతో సంతోషకరంగా క్రిస్మస్ జరుపుకుంటున్నాం కదా. నిజంగా మన హృదయంలో యేసయ్య జన్మించిందా? ఒకసారి ఆలోచన చేసుకుందాం. జన్మించిన యేసయ్య ఆ ఏ దినమైతే ఏ క్షణమైతే మన హృదయంలో జన్మించాడో అదే జన్మ ఇప్పటి వరకు మన యొక్క హృదయంలో ఉంటుందా? ఆ ఆ క్షణములో ఉన్న ఆ యొక్క సంతోషము, ఆ ప్రేమ, ఆ భక్తి, ఆ యొక్క నడవడిక మనలో ఇంతవరకు ఇంకా ఉందా? ఆ క్షణం వరకే అప్పుడే అంగీకరించే అప్పుడే విడిచిపెట్టామా? ఒకసారి రాత్రికాల సమయం అందు మనలో మనం పరీక్షించుకుందామా? అందరి తలలు వంచి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. అవును ప్రభా, నా జీవితంలో ఎన్నో క్రిస్మస్లు చేశానయ్యా, కానీ మిమ్ముల నా హృదయములో నా ప్రభా అయ్యా సరిగా అంగీకరించలేకపోయాను ప్రభా. మిమ్ముల నా హృదయములో సరిగా నా ప్రభా అయ్యా అంగీకరించలేకనైనా వ్యర్థముగానైనా ఆచార ప్రకారంగానైనా నేను అనేక క్రిస్మస్లు చేశానయ్యా. ఇదిగో క్రిస్మస్ అనగానైనా అయ్యా మీ యొక్క జన్మదిన గనక నా ప్రభా లోకములో జన్మించడం కాదు నా ప్రభా, ఇదిగో నా హృదయములో జన్మించావా అని అయ్యా, ఈ రాత్రికాల సమయమందు మమ్మల్ని మేము పరీక్షించుకుంటున్నాం ప్రభా. ఇదిగో ఒక్కసారి ఒక్కసారి నా హృదయాన్ని పరిశీలిస్తున్న దేవుడవు ప్రభా, ఒక్కసారి ఒక్కసారి నాతో మాట్లాడవా, నా హృదయంలో జన్మించవా ప్రభా, నా జీవితములో నైనా నిన్ను సంపూర్ణంగా అంగీకరించుటకు నీ కృప సహాయము చేయవని ప్రతి ఒక్కరము నోరులు తెరిచి ఆయనకు ప్రార్థన చేద్దామా?